పొలి మేర దాటి వచ్చేది కాదు, సంగతి చెప్తా యాషి అంటూ దూకింది. బ్రౌనీ మీద దూకింది. ఈ బ్రౌనీ చూస్తున్నాడు చూస్తున్నాడు, అబ్బా ఏంటి ఏంటి బాధ, నీకంత బలం వచ్చిందా, చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా అంటూ పట్టుకొని ఉన్నాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేశాడు. మొదలైంది గొడవ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, చూద్దాం ఎంతసేపు చేద్దాం ఎంతసేపు చూస్తాం అన్నట్టు పట్టు పట్టది పట్టు వదలని విక్రమార్కుల ఆషి ట్రై అయితే చేస్తుంది. మన బ్రౌనీ అయితే సైలెన్స్గా ఉన్నాడు. మొదలు పెట్టాడు మొదలు పెట్టాడు పంచ్ పలక్నామా పంచ్ స్టార్ట్ అయింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నా గొడవల ఈ వీడియో ఏంటి అని చెప్పేసి కాస్త ఆలోచనలో పడ్డాడు. పట్టు అయితే గట్టిగా పట్టింది. యాషి అయితే సూపర్ పట్టు పట్టింది, వదలకుండా పట్టు పట్టింది. మరి ఆ పట్టు సంగతి ఏందో చూద్దాం, కాసేపట్లో చూద్దాం. మరి బ్రౌనీ మళ్ళీ మొదలు పెట్టాడంటే విషయం ఏడదాకా వస్తుందో చూద్దాం. సైలెన్స్ తీసుకుంటున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు బ్రౌనీ. కాసేపు ఆగాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు చూద్దాం. యాషి అయితే చాలా సీరియస్గా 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 అయితే పట్టుబట్టాడు. ఓకే, మళ్ళీ మొదలైంది యుద్ధం, మొదలైంది యుద్ధం మొదలైంది యుద్ధం మొదలైంది. ఒక గట్టి పట్టుబట్టారు, మెడల మించి చేతులు వేసి ఒకరికొకరు ఒకరికొకరు పట్టుకుంటున్నారు. ఆ మొదలైంది మొదలైంది, వదిలేది కాదు ఈ గొడవ, వదిలేది కాదు. కాస్త ఆట విడిపించాడు బ్రౌనీ, కానీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూస్ షాట్ పడింది, షాట్ బ్రౌనీకి, బ్రౌనీకి షాట్ పడింది. యాషి అయితే దూసుకొని ముందుకెళ్ళిపోతుంది. చూద్దాం ఎలా ఉంటుంది. ఎందుకు బ్రౌనీ సైలెన్స్ అయిపోయారు? ఓకే నేనున్నానా, ఓకే ఆ మొదలు పెట్టింది, మొదలైంది గొడవ, మొదలైంది గొడవ, మొదలైంది గొడవ. అయ్యా అయ్యా వచ్చేసింది వచ్చేసింది. అరుపులు కూడా మొదలైపోయినాయి. ఎవరు అరుస్తున్నారు? అరిచేది ఎవరు? బ్రౌనియా యాషియా? ఎవరు అరుస్తున్నారు? ఎవరు? వాళ్ళ మమ్మీ వచ్చింది, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి సరే ఆడుకుంటున్నారని వదిలేశారు. వెంట్రుకలు ఊడిపోయేంత వరకు కొట్టుకుంటున్నాను. అవసరమా అంత సినిమా అవసరమా? ఏమైంది చెప్పు. వాళ్ళ మమ్మీ చూస్తుంది చూస్తుంది చూస్తుంది. నా జంప్ చేసింది కదా, అబ్బా ఇంకో బ్లాకీ జంప్ చేసి ఇక్కడికి వెళ్ళింది. గొడవ వద్దు వద్దు, గొడవ వద్దు, గొడవ వద్దు, గొడవ వద్దు, గొడవ వద్దు. ఓకే ఓకే, గొడవలు రోజు గొడవలు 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 గొడవలకు సిద్ధపడ్డారు. వాళ్ళ మమ్మీ అయితే చూస్తూ ఉంది, ఏం జరుగుతుంది అసలు ఏమవుతుంది అని చూస్తూ ఉంది.